మీరు ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ మీటింగ్కి వెళ్ళాలి లేదా డేట్కి వెళ్ళాలి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఆఫీస్కి, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కాలేజ్కి, స్కూల్కి వెళ్ళేవాళ్ళు స్కూల్కి కూడా, ఇంకా బయటకి ఎక్కడైనా వెళ్ళడానికి అత్యవసరం ఉన్నప్పుడు మీరు అద్దం ముందు నిలబడి ట్రిమ్మింగ్ చేస్తున్నారు. గడ్డం దగ్గర మీరు సగం గీకగానే బ్యాటరీ డెడ్ అయిపోయింది. మీ పాత ట్రిమ్మర్ జుట్టును లాగుతోంది, ఇంకా నొప్పిగా అనిపిస్తోంది, చర్మాన్ని ఊడదీస్తోంది. మరి ట్రిమ్మర్ నొప్పి, మంట మరియు ఈ వైర్ల గొడవ, మరి మీరు భయపడుతున్నారా? అయితే ఆగండి, ఈరోజు మీకోసం ఒక స్మార్ట్ ఫోన్ లాగే ఛార్జ్ అవుతూ సెలూన్ లాంటి మిషన్ని మీ ఇంట్లో ఇచ్చే ఒక స్మార్ట్ ట్రిమ్మర్ని పరిచయం చేస్తున్నా. అదే MI beard trimmer 2C. Budget ధరలో ఇది ఎలా ఒక గేమ్ చేంజర్ ఇప్పుడు చూద్దాం. షియోమి నుంచి వచ్చిన ఈ beard trimmer 2C model గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇది మన స్మార్ట్ ఫోన్ లాంటిది, అంటే టైప్ సి ఛార్జర్ వస్తుంది. మీ దగ్గర టైప్ సి మొబైల్ ఛార్జర్ ఉంటే ఇది చాలు. ఈ ట్రిమ్మర్కి ప్రత్యేక ఛార్జర్ అనేది అవసరం లేదు. యూఎస్బి టైప్ సి సపోర్ట్తో మీ ఫోన్ ఛార్జర్తోనే దీన్ని ఛార్జ్ చేసుకోవచ్చు. మీరు ఎక్కడికి వెళ్ళినా అదనపు వైర్లు మోయాల్సిన అవసరం లేదు. ఇక అసలైన స్మార్ట్ ఫీచర్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు దీనిలో పవర్ఫుల్ ఫీచర్స్ గురించి మాట్లాడుకుంటే 40 లెంత్ సెట్టింగ్స్ దీనిలో ఉంటాయి. ఇందులో 2 బెరిడ్ కోమ్స్ వస్తాయి. జస్ట్ ఆ రౌండ్ డయల్ని తిప్పితే చాలు, 0.5 mm నుంచి 20 mm వరకు 40 రకాల స్టైల్ని మీరు సెట్ చేసుకోవచ్చు. ఇంకా ఎవరైతే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. హై ఫ్రీజనర్ అంటే హై ప్రిసిజన్లో 0.5 mm ఖచ్చితత్వంతో మీ గడ్డానికి ఒక షార్ప్ అండ్ క్లీన్ లుక్ ఇస్తుంది. 90 మినిట్స్ రన్ టైం. ఒక్కసారి ఫుల్ ఛార్జ్ చేస్తే ఏకంగా 90 నిమిషాల పాటు వాడుకోవచ్చు. మనం షేవింగ్ చేయాలంటే 5 మినిట్స్ సరిపోతుంది. నెల నెలల తరబడి ఇది వస్తుంది అన్నమాట. అంటే రోజుకు 3 నిమిషాలు వాడినా మీరు నెల రోజుకు ఛార్జింగ్ పెట్టాల్సిన అవసరమే ఉండదు. ఫాస్ట్ ఛార్జింగ్, ఇందులో ఫాస్ట్ ఛార్జింగ్ సదుపాయం కూడా ఉంది కాబట్టి మీ సమయం ఇక్కడ వృధా అవ్వదు. డిజైన్ చూస్తే బ్లాక్, మ్యాట్ బ్లాక్ ఫినిషింగ్ చేతిలో పట్టుకుంటే చాలా ప్రీమియం లుక్ని ఇస్తుంది. ఇంకా ఫ్రెండ్స్, గడ్డం నీట్గా ఉంటే వచ్చే కాన్ఫిడెన్స్ లెవెల్ ఏ వేరు. మీరు సెలూన్కి వెళ్ళి వందల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. అంటే ప్రతిరోజు ఆఫీస్కి వెళ్ళే వారికి, కాలేజ్కి వెళ్ళే వారికి షేవింగ్ చేయాల్సిన అవసరం అనేది బాగా వస్తుంది. సెలూన్కి వెళ్తే ప్రతిసారి 50-100 రూపీస్ ఖర్చు పెట్టడం కష్టం కదా. దీన్ని కొనుగోలు చేస్తే అయిపోతుంది కదా, మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు.
ఇది చాలా ఈజీ కూడా. Type C charging 40 settings ఉన్నాయి ఇందులో. అదిరిపోయే బ్యాటరీ లైఫ్, ఇవన్నీ కలిపి ఒక ప్యాకేజ్లో కావాలంటే Xiaomi Beard Trimmer 2C అనేది మీకు బెస్ట్ చాయిస్ అవుతుంది. మీరు కూడా పాత ట్రిమ్మర్ మోడల్తో విసిగిపోతే దీన్ని తీసుకోండి, అప్గ్రేడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో అమెజాన్ అఫిలియేట్ లింక్ ఇచ్చిన మీరు భారతదేశంలో ఎక్కడున్నా కూడా వాళ్ళు మీ ఇంటికి 2 రోజుల్లోని అమెజాన్ వాళ్ళు డెలివరీ చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా లింక్ని క్లిక్ చేసి కార్ట్లో పెట్టుకొని కొనుగోలు చేయండి. మీరు ఇంకా ఈ ట్రిమ్మర్లో ఏ ఫీచర్ బాగా నచ్చిందో మీకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని స్మార్ట్ గ్యాడ్జెట్ రివ్యూల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay stylish, stay smart. ఇంకా పూర్తి వీడియోలు చూస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు.